పత్తికొండ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మెరిసిన ఆణిముత్యాలు. కర్నూలు జిల్లా స్థాయిలో నిర్వహించిన 15వ భారత ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు ద్వితీయ మరియు తృతీయ బహుమతులు జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య చేత మీదుగా బహుమతులు అందుకున్న ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థినీలు. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి మునగాల రామకృష్ణ సహకారంతోనే ఈ విజయాలు సాధించామని సంతోషం వ్యక్తం చేసిన విద్యార్థులు. జిల్లా స్థాయిలో ద్వితీయ మరియు తృతీయ బహుమతులు రావడం తల్లిదండ్రులకు, కళాశాలకు మంచి పేరు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నా యొక్క అభివృద్ధి కృషి ఎప్పుడూ కూడా ఉంటుందని ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి మునగాల రామకృష్ణకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన కళాశాల principal doctor are Madhuri, vice principal doctor G Pavan Kumar, అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు.
జాతీయ ఓటర్ల దినోత్సవంగా joint collector doctor Navya madam గారి చేతుల మీదుగా బహుమతి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కళాశాల NSS programme officer, botany lecturer.